చూడు చూడు స్లో అమ్మా రెడియా మీడియా మిత్రులందరినీ నమస్కారం విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గేశీ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా పెద్దయన్కి ఘన నివాళి అర్పిస్తున్నాం ఎన్టీఆర్ అనేది కేవలం మూడు అక్షరాలు కాదు ఒక ప్రభంజనం అటు సినిమా రంగంలో కానివ్వండి రాజకీయాల్లో కానివ్వండి ఆయన నంబర్ వన్గా నిలిచిన వ్యక్తి సినిమాలో మనం ఒకసారి చూస్తే ఆయన చరిత్ర ఒకసారి చూస్తే అన్ని రకాల సినిమాలు ఆయన చేశారు ఒక మార్క్ అనేది నిలబెట్టారు దాని తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కేవలం తొమ్మిది నెలల్లో ఒక ప్రభంజనం సృష్టించి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన వ్యక్తి అన్నా ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రిలాక్స్ అవ్వకుండా రెండు రూపాయల కిలో బియ్యం కానివ్వండి పటేల్ పట్వారీ వ్యవస్థ రద్దు చేస్తాం కానివ్వండి మహిళలకి ఆస్తుల్లో సమాన హక్కు కల్పిస్తాం కానివ్వండి ఇట్లా అనేక సంస్కరణలు తీసుకొచ్చారు అన్న ఎన్టీఆర్ అన్నా ఎన్టీఆర్ వల్లనే ఈరోజు తెలుగులో తల్లెత్తుకుని తిరిగే పరిస్థితి వచ్చింది ఆనాడు భారతదేశంలో తెలుగు వాళ్ళంటే మెద్రాసులు అనేవారు కానీ తెలుగు జాతి గర్వించే విధంగా ఆయన మన గలం ఢిల్లీలో వినిపించారు ఆనాడు ఆయన్ని రఫ్ చేస్తే కేంద్ర ప్రభుత్వంతో పోరాడి మళ్ళీ పార్టీ అధికారంలో నిలబెట్టుకున్న వ్యక్తి అన్న ఎన్టీఆర్ ఒక వ్యక్తితో ప్రారంభమైన తెలుగుదేశం పార్టీ ఈరోజు కోటి మంది తో సభ్యత్వాలు తీసుకుని నిజంగానే చాలా గర్వకారణం ఏ ఆశయాలతో అయితే అన్న ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించారో మేమందరం కలిసికట్టుగా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళకి అండగా నిలబడడానికి తెలుగు జాతి ఎక్కడున్నా వాళ్ళ అగ్రస్థానంలో ఉండాలని లక్ష్యంతో మేమందరం అహర్నిశలు పనిచేస్తామని మీకు తెలుపుకుంటూ ఇప్పుడు మీడియా మిత్రులకైనా ప్రశ్న ఉంటే దానికి సమాధానం చెప్పిన కా సిద్ధంగా ఉంటాం No, English now. English, no. English no. Okay. Today is Anna NTR's 29th Vardanti. It could be movies, it could be in politics. He has left a strong mark for himself. In movies, he has done various roles. He has also done the roles of enemies to elevate, to explain to people why enemies behave in a certain manner. And when it comes to even the uh, political realm, the kind of reforms that he has given, the kind of reforms that he, he has introduced, even today, other states are following. And if you look at it back then, in terms of food security, giving women equal rights and assets, uh, giving uh, you know, power at a very subsidized price to farmers, uh, the irrigation projects that he has done, even today they all stand as a testimony for his vision, his commitment for the people uh, of Telugu speaking states. So, as a party, you know, we started with one member, that is Anna Intir. Today, we stand tall with one crore members. With what objectives Anna Intir started the party? We are carrying his legacy forward. Wherever Telugu people are, in whichever state or in whichever country across the world, wherever they are, we will stand by them. Our agenda is only. వన్ విచ్ ఇస్ తెలుగు పీపుల్ అక్రాస్ ద వరల్డ్ అక్రాస్ ద గ్లోబ్ షుడ్ బి నంబర్ వన్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ఎన్టీఆర్ గారు మీకు చిన్నప్పుడు ఇప్పుడు అన్న ఎన్టీఆర్ అన్న ఎన్టీఆర్ గారు నాకు చిన్నప్పుడు గుర్తుంది ఒకటే ఆయన చూస్తే భయం వచ్చేది భయం కలిగేది ఎందుకంటే ఆయన ఒక పెద్ద పర్సనాలిటీ మనవాడైనా అప్యాయంగా పిలిచిన ఇంట్లో మాకు చెప్పి పంపించారు రే ఒళ్ళ దగ్గర పెట్టుకో పిచ్చి పనులు చేయొద్దని కొంచెం అలరి ఎక్కువ నేను చిన్నప్పుడు సో ఆయన చూసినప్పుడు ఎప్పుడు భయపడుతూ ఉండేవాళ్ళు కానీ మన మనవడు కానీ మనవరాలు కానివ్వండి అందరిని దగ్గర తీసుకునేవారు ప్రేమగా చూసేవారు అప్పుడు మేము అందరం చిన్న వయసు కలిగిన వాళ్ళం కానీ మీరు చూస్తే ఆయన మాకు చెప్పాల్సిన అవసరం లేదు ఆయన ఏ ఆశయాలతో అయితే పార్టీని స్థాపించి ఏ ఆశయాలతో అయితే పార్టీని నడిపించారో మాకు ఇప్పుడు కూడా తెలుసు ఇటు తెలంగాణ కానివ్వండి అటు ఆంధ్రాలో కానివ్వండి సీనియర్ నాయకులు ఉన్నారు వాళ్ళందరూ మాకు గుర్తు చేస్తూ ఉంటారు మేము ఎప్పుడైనా దారి తప్పితే మాకు రెండు ముట్టగాయలు వేసి మళ్ళీ దారిలో పెడతారు మమ్మల్ని సో మాకు ఆ కమిట్మెంట్ ఉంది ఏ ఆశయాలతో అయితే పార్టీని స్థాపించారో ఆశ అదే ఆశయాలతో పార్టీని మేము ముందర తీసుకెళ్తాం సో మీరు చూస్తే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కార్యక్రమాలన్నీ మళ్ళీ ప్రారంభించాం అన్ని పనులు యుద్ధ ప్రాతిపదికంగా మళ్ళీ ఈ నెలాఖరు గల మొదలవుతాయి అన్ని పనులు ఒక లాజికల్ కంక్లూషన్కి తీసుకెళ్తాం దాంట్లో ఎలాంటి సందేహం లేదు ఇటు తెలంగాణ కానీ అటు ఆంధ్ర రాష్ట్రం కానీ రెండు రాష్ట్రాలు కూడా కలిసికట్టుగా తెలుగు ప్రజల కోసం తెలుగు జాతి కోసం కలిసి పనిచేయాలని మేము కోరుకుంటాం తాతగారు అన్నగారితో ఉన్న నాకు బెస్ట్ మెమరీ అంటే ఒకసారి ఆయన మీ అందరం హ్యాబిట్స్లో ఆయన ఉన్నప్పుడు మమ్మల్ని బయటికి తీసుకెళ్ళండి అని ఆయన కోరారు మేమందరం కోరాం మనవడం మనవరాలు మేము ఒక పది మంది ఉంటే మేము అందరం గొడవ పెట్టి మీరు మమ్మల్ని బయటికి తీసుకెళ్ళాలి అప్పుడైనా ముఖ్యమంత్రి ఆయన పెద్ద బండి ఉండేది ప్యాక్ అడ్ అని ఇప్పుడు కూడా ఉంది మా మామయ్య గారి దగ్గర ఆయన నేనే నడుపుకుంటే తీసుకెళ్తానని ఏమో స్పీడ్కి వెళ్ళారు మేము గంటిపేటకి వెళ్తుంటే లెఫ్ట్కి వెళ్ళాలా రైట్కి వెళ్ళాలా అని డౌట్ వచ్చింది సగం మంది మేము లెఫ్ట్ అనో సగం మంది రైట్ అనో ఆయన తీసుకెళ్ళి సెంటర్లో వద్దారు సో ఇప్పుడు కూడా నేను మర్చిపోలేను ఎందుకంటే ఆ యాక్సిడెంట్ కారు కారణం మే అందరం మనవడ మనవరాలు వెనకాల కూర్చున్న వాళ్ళు అట్లా అనేక మంచి మెమరీస్ పెద్ద ఎంత మా అనుకోండి సార్ ఎన్టీఆర్ గారి శత జయంతి ఉత్సవాలు ఇప్పటికీ పూర్తయ్యాయి భారతరత్న డిమాండ్ అనేది అది ఇంకా అలాగే ఉంది ఏ విధంగా ఉన్నారు సార్ ఆ డిమాండ్ ఉంది మా జాతీయ అధ్యక్షులు గారు చంద్రబాబు నాయుడు గారు దానిపైన స్పష్టంగా ఈరోజు కూడా మారుతారు ఆ డిమాండ్ ఉంది మేము కేంద్ర ప్రభుత్వంతో కూడా మారుతున్నాం తప్పనిసరిగా అన్న ఎన్టీఆర్కి భారతరత్న ఇస్తారని మేము ఆశిస్తున్నాం మీరు చూస్తే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో జేరిక అన్కండిషనల్ ఎన్నికల ముందలు చేరాం మేము ఎప్పుడు కోరేది తెలుగు రాష్ట్ర ప్రజల కోసం వాళ్ళు ఎదుర్కొన్న సమస్యల పరిష్కారం కోసం మేము అహర్నిశలు పనిచేస్తాం దాంట్లో భాగంగా విశాఖ ఉక్కుకు వచ్చే గల ఆనాడు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే ఉద్యమం జరిగింది అందరం అంటే ఇటు తెలంగాణ తెలంగాణ కానీ అటు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ కలిసికట్టుగా పోరాడి ఉక్కు ఫ్యాక్టరీ సాధించారు ఆ ఉక్కు ఫ్యాక్టరీ గతంలో వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇట్లానే పరిస్థితి వస్తే ఆనాడు బాబుగారు ఇర్రం నాయుడు గారు సంప్రదింపులు చేసి విశాఖ ఉక్కుని కాపాడుకున్నారు అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంతో మన నిర్మలా సీతారామన్ గారు కుమారస్వామి గారు కలిసికట్టుగా కూర్చుని విశాఖ ఉక్కుని కాపాడుకోవాలంటే వాళ్ళు అదనంగా నిధులు ఇస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం కూడా అంటే పవర్ వాటర్ సబ్సిడీ ఇచ్చి ఉక్కు ఫ్యాక్టరీ ఎందుకంటే అది స్ట్రెటిజిక్ అసెట్ భారతదేశానికే కాపాడుకోవాలి ప్రైవేటీకరణ జరగకుండా చేయాలి అనే లక్ష్యంతో మేము మాట్లాడుకుని సంప్రదింపులు చేసాం ఏడు నెలల్లో సాధించుకున్నాం చెప్తారు తెలంగాణకు వచ్చే గల పార్టీలో పునర్నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది మీరు చూస్తే సభ్యత్వాలు ఇప్పటికీ లక్ష అరవై వేల మంది సభ్యత్వాలు క్రియాశీలక సభ్యత్వాలు తీసుకుంటాం జరిగింది ఇది రెండు వేల పద్నాలుగు తర్వాత నేను సభ్యత్వంలో యాక్టివ్గా ఉన్నా మీ అందరు తెలిసిన విషయమే గతంలో మాకు తెలంగాణలో హైయెస్ట్ మెంబర్షిప్ ఉండేది నాలుగు లక్షలు ఇది మాకు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు మాకు నాలుగు లక్షల సభ్యత్వం ఉండేది అలాంటిది ఇప్పుడు ఎమ్మెల్యేలు లేకపోయినా లక్ష అరవై వేల మంది సభ్యత్వాలు స్వచ్ఛందంగా ప్రజలే వచ్చి తీసుకున్నారంటే ఇంకా తెలుగుదేశం పార్టీ పైన తెలంగాణ ప్రజలకి ప్రేమ ఉంది ఆశ ఉంది పార్టీ పునర్నిర్మాణం పైన మేము అందరం చర్చిస్తున్నాం త్వరలోనే మా భవిష్యత్ కార్యాచరణ కూడా ప్రకటిస్తారు అంటే మీరు చూస్తే అన్నగారు తీసుకొచ్చిన సంస్కరణలు కేవలం ఆకలి తీర్చేదే కాదు పక్కా గృహాలు అందించాలి జనతా వస్త్రాలను తీసుకొచ్చారు అనేక సంస్కరణలు తీసుకొచ్చారు ఆ సంస్కరణలన్నీ మేము ముందర తీసుకెళ్తున్నాం చాలా దిక్కడలో కూడా ఆయన తీసుకొచ్చిన కార్యక్రమాలు చూసి ఇప్పుడు మారింది కాలం మారింది అవసరాలు మారినాయి మారిన అవసరాలు పరిగణలో తీసుకుని ఇప్పుడు కొత్త కొత్త కార్యక్రమాలు మేము ఆంధ్ర రాష్ట్రంలో అమలు చేస్తాం దగ్గర అదే ఆయన వ్యక్తిగత అభిప్రాయం కదండి It is not Telugu Desam Party stand అది మీటింగ్ దావోస్ పర్యటన అయిన తర్వాత దాని మీద నేను స్పందిస్తాను ఓకేనా థ్యాంక్ యూ అమ్మా ఉంటానమ్మా జైన్ థ్యాంక్ యూనా హోటల్ లాస్ట్ కదా మైక్ ఎవరు మన మైక్ ఎవరు తీసుకుంటారు 재미 fákt experiences